హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charu's Kids TV. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చానండి. అదే ఆ పరమశివుడు అమర్నాథ్ను ఎందుకు ఎన్నుకున్నాడు అనేది. హిమాలయాల గంభీరమైన పర్వతాల మధ్య మంచుతో కప్పబడ్డ ఒక పవిత్ర గుహ ఉంది. ఆ గృహలో మంచుతో కప్పబడిన నిశ్శబ్దం. అక్కడే దాగి ఉంది ఒక అమర రహస్యం. అదే అమర్నాథ్. ఒకరోజు కైలాసంలో శివుడు ధ్యానం చేస్తుండగా పార్వతీదేవి శివుడిని ఇలా ప్రశ్నించింది: “ప్రభూ, మీరు అమరుడు. ఆ రహస్యం నాకు కూడా చెప్పండి” అని. అది విన్న శివుడు చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అన్నారు: “దేవీ, అది సామాన్యమైన రహస్యం కాదు. అది మరణాన్ని జయించే సత్యం.” శివుడు ఆలోచించాడు: ఈ కథ లోకం వినకూడదు, జీవులు వినకూడదు. అందుకే ఒక పవిత్రమైన స్థలాన్ని ఎన్నుకున్నారు. అదే అమర్నాథ్ గుహ. అక్కడ మనుషులు ఉండరు, దేవతలు ఉండరు, పశువులు, పక్షులు ఏమీ ఉండవు. పూర్తిగా నిశ్శబ్దం. ఆ అమర్నాథుని వెతుక్కుంటూ శివపార్వతులు ప్రయాణం కొనసాగిస్తారు. అమర్నాథ్కి వెళ్ళే మార్గంలో మొదట శివుడు తన వాహనమైన నందిని పెహల్గాంలో విడిచిపెడతాడు. ఆ తర్వాత తన శరీరాన్ని అలంకరించే సర్పాలను శేష్నగర్ దగ్గర విడిచిపెడతారు. అందుకే ఆ సరస్సు పేరు శేష్నాగ్ అని పిలుస్తారు. ఆ తరువాత శివుడు తన తలపై ఉన్న చంద్రుడిని చంద్రవటిలో విడుస్తారు. అందుకే ఆ ప్రాంతాన్ని చంద్రవటి అని పిలుస్తారు. తర్వాత గణనాథుడిని ఈ కథ నువ్వు కూడా వినకూడదు అని చెప్పి గుహ బయట కొంచెం దూరంలో విడిచిపెట్టి ముందుకు సాగుతారు. ఇంకా మిగిలింది పంచభూతాలు. ఆ పంచభూతాలని శివుడు పంచతరణి అనే స్థలములో వదిలిపెట్టి ముందుకు సాగుతారు. ఇలా ఒక్కొక్కటిగా అన్ని బంధాలను వదిలేస్తారు. చివరికి శివుడు, పార్వతీదేవి అమర్నాథ్ గుహలోకి ప్రవేశిస్తారు. అక్కడ కాలం ఆగిపోయింది. మాటలు నిశ్శబ్దమయ్యాయి. ప్రకృతి కూడా శివధ్యానంలో లీనమైపోయింది. అక్కడే శివుడు అమరత్వ రహస్యాన్ని పార్వతీదేవికి చెప్పడం ప్రారంభిస్తారు.
అమర్నాథ్ గుహలో ప్రకృతిగా ఏర్పడే మంచు శివలింగం చంద్రుడి కళల ప్రకారం పెరుగుతుంది. పౌర్ణమికి సంపూర్ణంగా ఉంటుంది. అమావాస్యకి కరిగిపోతుంది. ఇది శివుడు శాశ్వతానికి చిహ్నం. అంత గొప్పతనం ఉంది ఆ అమరనాథుని లింగానికి. ఆ కథ చెబుతుండగా పార్వతీదేవి కళ్ళు మూసి ధ్యానంలోకి వెళ్ళిపోతారు. కానీ శివుడికి తెలియకుండా ఒక పావురం జంట ఆ కథను వింటాయి. అమర కథ శక్తితో ఆ పావురాలు అమరులయ్యాయి. అందుకే ఇప్పటికీ భక్తులు చెబుతారు, అమర్నాథ్ గుహలో అమర పావురాలు కనిపిస్తాయి అని. ఈ కథ సందేశం ఏమిటంటే, అమరత్వం శరీరానికి కాదు, ఆత్మకు మాత్రమే. భక్తి, త్యాగం, జ్ఞానం ఉంటే మన జీవితం కూడా అమరమే. అందుకే శివుడు అమరనాథ్ని ఎంచుకున్నాడు. ఓం నమః శివాయ. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని కథలను వినడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు షేర్ చేసి మిగతా వాళ్ళకి ఈ కథను చెప్పండి.